ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. అత్యుత్తమమైనటువంటి అద్వైత గ్రంథం ఏది అంటే త్రిపుర రహస్యం. అందులో దత్తాత్రేయుల వారు పరశురాముల వారికి పూసగుచ్చినట్లు సత్యమిది అసత్యమిది అనేటువంటి వివరణ చెయ్యటం జరిగింది. అందులో ముఖ్యంగా బ్రహ్మరాక్షసుడు అడిగినటువంటి ప్రశ్నలకి మరి హేమచూడి సమాధానాలు అంతే రీతిలో సత్యాన్ని ప్రకాశవంతం చేస్తూ సమాధానాలు అక్కడ ఉన్నాయి. ఇంతవరకు చివరి ప్రశ్న అడిగింది గతంలో, దీనుడు కానివాడెవడు అని, జ్ఞాని అని చెప్పటం జరిగింది. ఇక్కడ జ్ఞాని అంటే దేహముంటూ దేహస్ఫురణ లేకుండా, వ్యక్తిత్వము లేకుండా, పరిమితత్వము లేకుండా తనకు తానుగా ఎరుకలో నిలిచి ఉన్నటువంటి స్ఫురణమయ స్థితి ఏదైతే ఉందో అట్టి వారిని జ్ఞాని అని మాయలో చెప్పుకుంటాం. ముఖ్యంగా దేహాత్మబుద్ధి కలిగిన వారి యొక్క దృష్టిలో జ్ఞానులని, అజ్ఞానులని, ముక్తులని, విదేహ ముక్తులని, జీవన్ముక్తులని ఇట్లా చెప్పుకోవటం జరుగుతుంది. ఇదంతా అజ్ఞాన దృష్టి మాత్రమే తప్ప జ్ఞాన దృష్టితో చూచినప్పుడు అక్కడ మీకు సృష్టి ఉండదు. జ్ఞానమే, ఎరుకే తన స్వరూపంగా ప్రకాశిస్తుంది. అంటే ఆ పరబ్రహ్మము తనకు తానుగా గుర్తిస్తున్న స్థితి సత్యస్థితి అని అక్కడ తెలియబడుతుంది. ఎవరికి? ఆత్మకే తెలియబడుతుంది. సరే, ఇన్ని రకాలుగా చెప్పినప్పటికీ ఇంకా సంశయాలు వేధిస్తూనే ఉన్నాయి ఆ బ్రహ్మరాక్షసుడిని.
ఇంతకీ జీవన్ముక్తి అని అంటున్నారే, అట్టి వారిని ఈ లోకంలో గుర్తించలేమా అని అడుగుతున్నాడు. గుర్తించలేము. ఎవరిని ఈ లోకంలో గుర్తించలేము? జీవన్ముక్తుల్ని. ఇక్కడ ఈ ప్రశ్నలో విదేహ శబ్దం దేహం లేని వాడని అర్థం చేసుకోవాలి. దేహము లేనివాడు అంటే ఉన్న ఆ దేహంతో సంబంధం లేదని. విదేహ శబ్దానికి మనం దేహాభిమానం లేనివాడని అర్థం చెప్పుకోవాలి. దేహమున్న అభిమానము, బంధము నాది అనేటటువంటి ప్రసక్తి తల ఎత్తని వాడు మరి జీవన్ముక్తుడే కదా. ముఖ్యంగా అర్థం చేసుకోవలసింది, గ్రహించవలసింది, జీవన్ముక్తునికి దేహాభిమానం ఉండదు కాబట్టి అతడు లేనివాడే. ఇక్కడ వ్యక్తిగా ఎందుకు చెబుతున్నారు? జ్ఞానాన్ని వ్యక్తీకరించటానికి వేరు మార్గము లేదు. దేహంతో తిరుగుతున్నాడు కాబట్టి, మూలము నెరిగి తిరుగుతున్నాడు కాబట్టి అట్టివారు జీవన్ముక్తులే. ఇక్కడ నిష్క్రియునికి క్రియ ఉండదు కదా అని అడగవచ్చు. మరి ఈ జీవన్ముక్తుడు క్రియాభిమానం లేనివాడు కాబట్టి చూడటానికి నాయన సక్రియుడుగా కనపడతాడు. అతడు చేసే పని క్రియ క్రియ కాదు సుమా. అట్టివారు తమ తమ సహజ స్థితిలో ఉంటూ సంకల్పము లేకుండానే పనులు చేస్తూ ఉంటారు. అంటే కర్తృత్వము లేకుండా చేస్తారు. అది మనకు ఈ ద్వైతంలో, ఈ దేహాత్మ బుద్ధిలో, ఈ మాయలో అర్థం కాదు. ఇక్కడ మనం ఒక విషయాన్ని బాగా గ్రహించాలి.
బ్రహ్మరాక్షసుడే అడుగుతున్నాడు, ఇంకా విదేహుడైనా కనపడేవాడెవడు అంటే దేహం మీద అభిమానము లేకపోయినప్పటికీ, దేహస్ఫురణ లేకపోయినా నీ కనపడుతున్నాడుగా, అతడే జీవన్ముక్తుడు. మరి నిష్క్రియుడైన సక్రియుడెవరు అంటే అతడు కూడా జీవన్ముక్తుడే. మరి ఇవన్నీ కూడా ఎందుకు అడుగుతున్నాడు? తనకు ఒక స్పష్టత రావటానికి. గతంలో చేసినటువంటి వాదాలతో ఈ బ్రహ్మరాక్షస రూపం వచ్చింది కాబట్టి ఇంకా వాటిని అడుగుతూ సమాధానాలు తెలుసుకుంటున్నాడు. సరే, మరి ఉన్నది ఏది? దృక్ అంటే జ్ఞానము. లేనిది ఏది? <laughs> దృశ్యము. ఈ విషయం చాలాసార్లు మనం ప్రస్తావించాం. దృక్ దృశ్యములు చూచేది జడమైన దేహము కాదు, దాన్ని నడిపిస్తున్నటువంటి జ్ఞానము, దృష్టి. నేను ఉన్నాను అన్న ఎరుక ఆధారంగా ఈ సాపేక్ష జ్ఞానము ఈ అభాస కాంతిలో మాత్రమే ఇది జగత్తుని, దేహాదులని చూస్తుంది. మరి ఉన్నది దృక్ అంటే ఉన్నానన్న ఎరుక మాత్రమే, అది జ్ఞానము. మరి లేనిదేది? స్వయం ప్రకాశము లేనిది జీవుడు, జగత్తు, ఈశ్వర భావన, సృష్టి, అవస్థలు, జనన మరణాలు ఒకటి కాదు. ఇవన్నీ కూడా మాయా నేనుకి కల్పించుకున్న కొన్ని విశేషాలే తప్ప వాటికి ఉనికి లేదు. అంతవరకు దేనికి? ప్రతిరోజు సూర్యుడిని చూస్తున్నావు కదా, సూర్యుడు స్వయం ప్రకాశమని అనుకుంటున్నావు. సూర్యుడు కూడా జడమే. ఆ ప్రకాశం ఎక్కడి నుంచి వచ్చింది? ఇదిగో ఈ జ్ఞానం నుంచి వచ్చింది.
ఏ జ్ఞానమైతే ఆధారంగా సూర్యుడు ప్రకాశిస్తున్నాడో, సృష్టి ప్రకాశిస్తున్నదో, జగజ్జీవ ఈశ్వరులు ఉన్నట్టుగా భావిస్తున్నావు, మరి ఆధారమైనది మాత్రమే సత్యము. అందుకనే ఉన్నది జ్ఞానము. దృక్ అంటే తనకు తానుగా గుర్తించుకోగలిగిన సామర్థ్యము ఒక్క ఆత్మకే ఉంది. అదే నేను ఉన్నాను అన్న అహంస్ఫురణ. ఇందాక చెప్పుకున్నాం, లేనిదేది దృశ్యాలు. తెర మీద ఎన్ని బొమ్మలు పడినా తెరని అంటనట్లు పుట్టుక మరణము, జగత్తు, సర్వ సృష్టి, ఇదంతా దృశ్యమాన ప్రపంచమే కదా. దానికి ఉనికి లేదు. కారణం, ఏ ఒక్క వస్తువు కూడా అది ఉన్నట్టు నీకు చెప్పటం లేదు. అంటే స్వయం ప్రకాశము కాదు. సూర్యచంద్రాదులు కావచ్చు, గ్రహాదులు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఏ వస్తు విషయములు కావచ్చు, ఏ ఒక్కటి కూడా మరి ప్రకాశము లేదుగా. అవి చైతన్యవంతమైనట్టుగా ఉంటుంది, ఉన్నట్టుగా నీకు కనపడుతుంది. ఇవన్నీ కూడా నాయన చూచేవాడి సత్యత్వం మీద ఆధారపడి ఉంటాయి. అంటే నేను చూస్తున్నానంటావు, ఇంతకీ ఆ నేనెవరు? నేనుకి ఉనికి ఉన్నదా? నిజంగా ఉంటే ఈ జగత్తు కూడా సత్యమే. తీరా చూడబోతే అట్టి పరిమితమైన నేను, అభాసకాంతి కలిగిన నేను, దేహాదులని ఆశ్రయిస్తున్న నేను లేదు, వాటికి ఉనికి లేదు. అదే అంటారు రమణ మహర్షుల వారు. ఆది నుంచి ఈ అహంకారము పూర్తిగా తృణీకరించబడింది, దానికి ఉనికి లేదు. ఏ విధంగా అయితే సర్పరజ్జు భయభ్రాంతిలో పాము భ్రాంతిగా ఉనికి లేకుండా పోయిందో, ఇక్కడ కూడా జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు ఉనికి లేకుండా పోయాయి, అవి లేవు. అందుకని ఏమంటున్నారు? ఉన్నది జ్ఞానము, లేనిది దృశ్యము.
సరే, చివరిగా బ్రహ్మరాక్షసుడు అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికింది, ఇంకా నాకు ఒక చిన్న ప్రశ్న ఉన్నది. అత్యంతము అసంభవము ఏదో కాస్త వివరిస్తావా అంటూ అడగటం మొదలుపెట్టాడు ఆ బ్రహ్మరాక్షసుడు. దానికి లోక వ్యవహారం అనేది అటువంటిది. దీనికి కారణం దృశ్యమే లేదు కాబట్టి దృశ్య వ్యవహారము కూడా లేదు కదా అంటూ ఈ ప్రాపంచిక దృశ్యాలని చూచేవాడు సత్యం మీద కదా ఆధారపడి ఉండేది. వాడే లేనప్పుడు దృశ్యాలు ఎక్కడున్నాయి? కాబట్టి అత్యంత అసంభవం ఏమిటి అంటే సంభవించనిది ఈ లోక వ్యవహారం. అది జరుగుతున్నట్టుగా కనపడుతుంది, లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది. దానికి కారణం దేహాత్మబుద్ధి మాత్రమే. ఇక్కడ చివరి ప్రశ్నని అడగటానికి ముందుగా ఆ బ్రహ్మరాక్షసుడు వేడుకొన్నాడు. చివరిసారిగా ఒక ప్రశ్న అడుగుతాను, దానికి కూడా నీవు సమాధానం చెప్పి ఆ కథలో ఉన్నటువంటి నీ సోదరుణ్ణి విడిపించుకో అంటాడు. అతని చివరి ప్రశ్న కూడా సమాధానం చెప్పినటువంటి హేమచూడు, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పావు, నా సోదరుని వెంటనే విడిపించు అంటాడు. ఇవన్నీ విన్న తరువాత బ్రహ్మరాక్షసుడు చాలా సంతోషించాడు. ఎవరైతే ఉన్నాడో ఆ రుక్మాంగదుణ్ణి వదిలిపెట్టాడు. ఈ బ్రహ్మరాక్షసుడు బ్రాహ్మణుడైనాడు. తపోమూర్తి తేజస్సు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుని రాజకుమారులు చూశారు. వారికి సంశయం కలిగింది. మీరెవరు అని అడిగినప్పుడు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు తన వృత్తాంతమంతా కూడా యథాతథంగా చెప్పటం మొదలుపెట్టాడు.
నేను మగధ దేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడను. నా పేరు వసుమంతుడు, ప్రఖ్యాతి కలవాడను. అంతేకాదు సర్వశాస్త్ర విశారదుడను, విద్య అహంకారం చేత కలవాడను. సభలో ఎందరినో పండితులను జయించాను. వందల కొలది విద్వాంసులను పండితులను జయించానన్నటువంటి గర్వం నాలో బాగా బలిసిపోయింది. ఒకరోజు మగధరాజు సభకు వెళ్ళాను. ఆ సభలో పర అపర విద్యల గురించి తెలిసినవాడు ప్రశాంతుడు అయినటువంటి అష్టకుడు ఉన్నాడు అక్కడ. అతనితో వాదానికి దిగాను. నేను శుష్కతర్కంతో వాదంలో నిపుణుడను. అందుకని ఆత్మవిద్య విచారంలో శుష్క తర్కంతో అష్టకుణ్ణి ఎంతగానో ఆక్షేపించాను, అవమానించాను, ప్రశ్నించాను కూడా. అతడు సమాధానం ఇచ్చాడు. ఆ సమాధానాలన్నీ వేదములు, ఆగములు, ప్రమాణములతో కూడినవి. కానీ నేను మాత్రం వానిని శుష్క తర్కాలుగా ఖండించి పారేశాను. అప్పుడు రాజ్యసభలో నేను ఆయనకు అనేక విధాల తిరస్కరించాను, దూషించాను. అయినా ఆయన ఎంతో ప్రశాంతంగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉన్నాడు. కాకపోతే వారి శిష్యుడైనటువంటి కాశ్యపుడు కోపంతో రాజ్యసభలో నన్ను శపించాడు. నీచ బ్రాహ్మణుడా, నా గురువు చెప్పిన వాదంలో దోషములు లేకపోయినా నీవు వారిని దూషించినావు. అందువల్ల నీవు చిరకాలము బ్రహ్మ రాక్షసుడు కమ్మని. నేను చాలా భయపడ్డాను. నాకు ఆ శాపం తగిలింది. వణికిపోతూ అష్టకుడిని నమస్కారం చేశాను, పాదాభివందనం చేశాను, శరణు పొందాను. నేను విరోధిని అయినప్పటికీ ఆయన నాపై దయగలిగి ఎంతో శాంతమూర్తిగా, ఆయన మనస్సులో ఏ విధమైన వికారములు లేవు. శాపాన్ని శాప విమోచనాన్ని నాకు అనుగ్రహించాడు. నీవు నన్ను కొన్ని ప్రశ్నలు అడిగినావు. నేను చెప్పిన సమాధానాలను తిరస్కరించి మళ్ళీ కొన్ని ఆక్షేపణలు చేసినావు. ఆ ఆక్షేపములకు సమాధానాలు చెప్పగలవాడు నీ వద్దకు వచ్చినప్పుడు మాత్రమే నీకు ఈ శాపము నుంచి ముక్తి కలుగుతుందని వివరించాడు. చివరిగా బ్రహ్మరాక్షసుడి యొక్క రూపం పోయింది కదా, ఇప్పుడు నీ వలన నాకు, అదిగో హేమచూండ చెబుతున్నాడు, నీ వలన నాకు శాపముక్తి కలిగింది, నిన్ను మహాత్మునుగా భావిస్తున్నాను, ఉత్తమ జ్ఞాని అంటే నీవేను, మానవ శ్రేష్ఠునిగా నిన్ను నేను తలుస్తాను. అప్పుడు హేమాంగదునికి ఆశ్చర్యం కలిగింది కూడా. వసుమంతుడు మళ్ళీ కొన్ని ప్రశ్నలు అడిగాడు. హేమాంగదుడు సమాధానం చెప్పినాడు. వసుమంతునికి నమస్కరించి సోదరునితోనూ సైనికులతోనూ కలిసి తన పట్టణానికి వెళ్ళాడు. పరశురామ, నీవడిగిన విషయాలన్నీ నీకు చెప్పాను అంటూ దత్తాత్రేయులు వారు ఈ రాక్షసోపాఖ్యానాన్ని చెప్పటం జరిగింది. చాలా సంతోషం. ఇటువంటి ఉత్గ్రంథాన్ని పఠించటమే కాదు, అందులో ఒక్క వాక్యమైన అర్థం చేసుకుని నిలిచి ఉండగలిగితే జన్మ చరితార్థమవుతుందంటానికి వేరు ప్రమాణం అక్కర్లేదు. మంచిది. మౌనమే నీ సహజత్వము.